జిల్లా కలెక్టర్ పి Rajababu బుధవారం అర్ధరాత్రి Ongole నగరంలో విస్తృతంగా పర్యటించారు. పోతురాజు కాల్వ పూడికతీత పనులను కమిషనర్తో కలిసి పరిశీలించారు. అనంతరం మంగమ్మ కాలేజీ సెంటర్, ప్రగతి భవన్ ముందు తుఫాన్ వలన నిలిచిన నీటిని మళ్లించేందుకు మున్సిపల్ అధికారులు చేపట్టిన క్లియరెన్స్ పనులను పరిశీలించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్వస్థితి వచ్చేలా క్లియరెన్స్ పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం భాగ్యనగర్ 2వ లైన్లోని శ్రీ శంకర్ నారాయణ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. బాధితులతో మాట్లాడి వారికి ఆహారం అందిస్తున్న తీరు, కల్పించిన సదుపాయాలు, వైద్య సేవలపై ఆరా తీశారు. భోజనం వసతిపై బాధితులు సంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్ వెంట Ongole తహసీల్దార్ మధు, మున్సిపల్ ఇంజనీర్ ఐసయ్య, ఇతర అధికారులు ఉన్నారు.
సరే, అక్కడికి వెళ్తాం అప్పుడైతే.
చూసుకొని మీరు అక్కడ వీడియో పెట్టించుకొని వెళ్తారు. మనం వెళ్ళి చూసారు. అక్కడ కూడా బాగా నీట్గా కింద రిపోర్ట్ చేస్తాం మనం మార్నింగ్.
అది అయిపోయింది. అదే అది తర్వాత
పర్సెంట్ తగ్గిపోతుంది సార్. ఏముంటుంది
తర్వాత ఫైర్ ఇంజిన్స్ కూడా ఎక్కడైతే అయిపోతున్నాయో అక్కడ కూడా స్టార్ట్ చేస్తే డౌన్ ఉంది కదా, ఇది ఆ బ్రిడ్జ్ నుంచి మనం డౌన్ దిగాం కదా, అక్కడ నుంచి అయిపోతుంది.
రెడీ చేస్తాం వీలైన చోట స్టార్ట్ చేస్తాం.
రేపు క్లీన్ చేస్తాం సార్ చెప్పారు.
సార్ ఎటు వైపు కాడికి
బ్లాక్
ఇది సార్, దాని మీద 1 ఫీట్ బాగా సార్.
బ్లాక్ దానికి 1 ఫీట్ అంటే గ్యాప్ లేదు.
గ్యాప్ లేదు సార్, అసలు లేదు, ఏం లేదు.
లేదు, గ్యాప్ లేదు సార్, అసలు లేదు సార్.
సో మంచిదే, ఇప్పుడు కొంచెం వెళ్ళిపోతుంది కాబట్టి మార్నింగ్ కల్లా కంప్లీట్ చేయొచ్చు.
ఈ బ్రిడ్జి స్ట్రక్చర్ కట్టినప్పుడు క్లీన్ చేసి ఇప్పుడు మొన్న క్లీన్ చేస్తారు సార్.
4 అడుగుల
గ్యాప్ పోయింది ఇన్ని సంవత్సరాల నుంచి ఈ స్ట్రక్చర్ కట్టిన కానీ సార్. సారే చెప్తే క్లీన్ చేశారు.
ఇంకా ఇదే పనిలో కొంచెం ముందైతే
చేస్తాం సార్,
కాబట్టి
ఇక్కడ వర్షం పడుతూ ఉంటే ఇబ్బంది కదా, చాలా ఫాస్ట్గా లాగేసింది.
బాగుంది. కాల్ ప్రాబ్లం అవుతుంది.
వీళ్ళందరినీ భోజనం
మొత్తం 4 40 400 వాటర్ బాటిల్స్ తెప్పించాం. 400, 4000 sir, 4000 water bottles
half litre bottle
రెండు ఇచ్చేస్తాం.
అక్కడ కూడా వస్తుంది ఫ్లోలో అడ్డుకట్టలాగా కాదండి వాటర్ ఆ ఇంటి గ్యాప్ కూడా అక్కడి నుంచి కూడా
అది ఫ్లోలో కనిపిస్తుంది.
అవి కూడా కాలనీలో నీళ్ళే వస్తాయి సార్. ఇది డౌన్ అయింది సార్. ఈ కాలువ డౌన్ అవటం వల్ల అవి కూడా వచ్చేస్తాయి. 5 ఫీట్ వాటర్ తగ్గినాయి సార్. ఇది మార్నింగ్కి తగ్గించి ఇప్పుడు 5 ఫీట్ వాటర్.
మార్నింగ్ కన్నా
మార్నింగ్ మనము ఒకసారి పైన పైన పక్కా ఉండాలి. పైన కింద ఉంటే అన్ని ఇటు
వస్తున్నాయి సార్. పైనుంచి రావాలి సార్. అది దాదాపు ఈ ఫ్లో తగ్గితే వస్తాయి సార్. అంటే రోడ్ లెవెల్ దాకా ఉన్నాయి సార్ ఇవి.
300 ఎకరాల నుంచి వస్తాయి సార్ వాటర్. ఇటు ఇటు ఉంది, ఇటు
మనం ఇది సార్. అవును సార్.
అక్కడ ఏంటంటే ఫుడ్ బ్రిడ్జ్ డౌన్ ఉండడం వల్ల సార్, ఈ రైట్ ఉండడం వల్ల అన్ని డస్ట్ అంతా అక్కడ తాగింది.
ఇప్పుడు వెళ్ళడానికి లేదా? ఎప్పుడు వెళ్ళడానికి లేదా? అన్నీ చూసుకునే వెళ్ళండి, కంగారేం లేదు. బాగా వెళ్ళిన తర్వాత అదేమి ఇబ్బంది లేదు. తగ్గిన తర్వాత వెళ్ళండి, చూద్దాం. అందుకోసం ఓకే. సో ప్రివెంటివ్గా కొన్ని ఏమైనా టాబ్లెట్స్ ఇవ్వాల్సి వస్తే ఇచ్చేసేయండి. ప్రివెంటివ్ మళ్ళీ అది వచ్చి అటాక్ అయ్యి మేనిఫెస్టేషన్ అయ్యే వరకు కాకోకుండా. సో వీళ్ళకి జనరల్గా మేము రోజు చూసినవి అని చెప్పేసి వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు. సో అందుకోసం వాళ్ళకి ప్రివెంటివ్గా కొన్ని ఇచ్చేసేయడం బెటర్ ఏదైనా.
హైవేలో మనము నైట్
ట్యాంక్
హైవేలో వాటర్ వచ్చింది.
ఇక్కడ మేము బాగానే ఉన్నాం సార్. వాష్రూమ్ బాగుంది, మమ్మల్ని బాగా టయానికి ఫుడ్ ఇస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు సార్.
బాగానే చూస్తున్నారు
మేము
ఇక్కడ ఉండడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ గట్టిగా
కానీ మాకు పట్టాలు
ఏదో చేద్దాం.
వేసుకుంటానికి
ముందైతే చిన్నపిల్లలకి వేడి నీళ్ళు పెట్టండి, వాళ్ళు ఈ వాటర్ పెట్టండి, బయట వాటర్ ఏమి ఇవ్వద్దు. ఓకే,
బయట
పాలు కూడా ఇస్తున్నారు సార్.
మెడిసిన్కి ఒకసారి డాక్టర్తో చూపించండి, చూపిస్తే మీకు బాగుంటుంది. లేదా ఒకసారి అటాక్ అయిన తర్వాత ఇబ్బంది వస్తుంది.
వసతులన్నీ బాగానే ఉన్నాయి సార్, మాకు ఇబ్బంది లేదు.
కాళ్ళు ఏదైనా చెప్పులతో నడవాలా, లేదంటే కనుక పొడి నేల మీద ఉండాలా, ఇలా తడి అయితే ఇప్పుడు యాక్చువల్గా ఈ నిన్న తర్వాత ఈరోజు కురిసిన వర్షం వల్ల ఒంగోలులో లోతట్టు ప్రాంతాల్లో నీటి నిలవ ఉండిపోవడం జరిగింది. సో కమిషనర్ గారు అండ్ వారి సిబ్బంది అంతా కూడా వాటర్ క్లియర్ చేస్తున్నారు. ఈ పోతురాజు కెనాలు అండ్ నల్లవాగు ఈ రెండు ఈ ఫ్లడ్ అవడం వల్ల ఎక్కువగా కొన్ని కాలనీస్ ఇబ్బంది జరిగింది. అయితే మనం ముందుగానే అది ఇనండేషన్ అవుతాయని తెలిసి వాళ్ళందరినీ కూడా ఇటు మనం షిఫ్ట్ చేయడం జరిగింది. సుమారుగా 4000 మందిని మనము ఈ రిలీఫ్ క్యాంప్కి షిఫ్ట్ చేసాము. ఇది సరస్వతి నిలయం అని చెప్పేసి ఒక కాలేజ్ ఇది. సో జూనియర్ కాలేజ్, ఇందులో కూడా ఒక 500 మంది ని మనం పెట్టడం జరిగింది. సో వాళ్ళతో అసలు ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకుందామని వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. They are very happy. ఎందుచేతంటే వాళ్ళకి అన్ని రకాలుగా భోజనం బాగుందని చెప్పి, తర్వాత వసతులు కూడా బాగున్నాయని చెప్పేసి అంటున్నారు. అది మన కమిషనర్ గారు మంచిగా అరేంజ్ చేశారు వాళ్ళందరికీ కూడా. సో వాటర్ రెసిడ్ అయ్యే వరకు కూడా ఉండమంటని చెప్పింది, ఉండాలని కూడా మనం చెప్పడం జరిగింది. సో వాటర్ ఫుల్గా రెసిడ్ అయిన తర్వాతే వీళ్ళని పంపించడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా వాళ్ళ యొక్క భోజనం ఏర్పాట్లు కానీ తర్వాత మిగతా అన్నిటిని కూడా మన కమిషనర్ గారు చూసుకుంటున్నారు కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అల్టిమేట్గా ఏంటంటే ఇక్కడ లోతట్టు ప్రాంతంలో ఉన్న నీళ్లు మనకి రేపటికల్లా రెసిడ్ అవ్వచ్చు అని చెప్పేసి అని అంటున్నారు. రేపు మార్నింగ్ ఎర్లీ అవర్స్కి ఒకసారి అది పూర్తిగా రెసిడ్ అయిన తర్వాత శానిటేషన్ కూడా చేసిన తర్వాత వీళ్ళందరినీ కూడా బయటకు పంపిస్తామని జరుగుతుంది.